కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా జాతీయ రహదారిపై వాహనాల తనిఖీలో భాగంగా నూతన సంవత్సరం వేళ పోలీసులు తనిఖీల్లో భాగంగా మంగళవారం CI YRK Srinivas, Kirlampudi SI G Satish కానిస్టేబుల్స్తో వాహనాల తనిఖీ చేస్తుండగా అర్ధరాత్రి సుమారు 1:30 సమయంలో విశాఖ వైపు నుండి రాజమండ్రి వెళ్తున్న కారును ఆపగా రోడ్డు పక్కకు తీసుకున్నట్లుగా నటించి డ్రైవర్ ఒక్కసారిగా వాహనాన్ని ముందుకు పోనివ్వడంతో కారుకు ముందుగా ఉన్న ఇద్దరు కానిస్టేబుళ్లను కారు ఢీకొని దూసుకుపోయింది. ఓ కానిస్టేబుల్ ని హాస్పిటల్లో చేర్చగా మరో కానిస్టేబుల్ కి గాయాలయ్యాయి. ఉత్తరప్రదేశ్కి చెందిన కారును రాజానగరం సమీపంలో కెనాల్ రోడ్లో వదిలి డ్రైవర్ పరారయ్యాడు.